Hi guys, welcome back to AADHYA VLOGS twenty twenty two. ఈరోజు ఒక మంచి కర్రీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆ కర్రీ ఏంటో అనుకుంటున్నారా? అదే బబ్బెర గూడాల కూర. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా తొందరగా కూడా చేసేసుకోవచ్చు. మరి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? Let's get start the video. ముందుగా ఈ కర్రీని ప్రిపేర్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే, నేను ఒక వన్ అవర్ బ్యాకే ఈ బబ్బెర్లని నానబెట్టుకున్నాను. ఎందుకంటే కొంచెం ఉడకడానికి ఎక్కువ టైం పట్టుద్ది కాబట్టి మనం one one and half hour అలా నానబెట్టేసుకుంటే సరిపోతుంది. మనం ఇలా జస్ట్ టచ్ చేస్తే రెండు భాగాలుగా విడిపోతే మంచిగా నానినట్టు అర్థం. అండ్ ఒక ఫోర్ పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసుకున్నాను, రెండు టమాటాలు పెద్దవి, అండ్ కొత్తిమీర కొద్దిగా, ఒక వన్ ఆనియన్. దాని తర్వాత ఒక బౌల్ పెట్టేసుకొని బౌల్లోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఈ పప్పు అనేది ఆయిల్లోనే మంచిగా ఉడికించుకోవాలి. డైరెక్ట్ వాటర్లో ఉడికించే కన్నా ఇలా ఆయిల్లో పప్పును ఉడికిస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అండ్ ఫస్ట్ ముందుగా నేను ఆయిల్ వేసుకున్న తర్వాత హాఫ్ హాఫ్ స్పూన్ ఉంటుంది కదా, సో అందులోకి హాఫ్ స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ ఆవాలు అయితే వేసుకున్నాను. దాని తర్వాత ఆల్రెడీ కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత లైట్గా ఫ్రై అయ్యాక ఆనియన్ అయితే వేసేయాలి. ఆనియన్ వేసిన తర్వాత ఇక్కడ మీరు డైరెక్ట్గా ఏం ఇంగ్రీడియంట్స్ వేయకుండా డైరెక్ట్ కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర ఆయిల్లో వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కర్రీకి. స్పెషల్గా ఈ కర్రీకి మాత్రం చాలా బాగుంటుంది. And one table spoon salt అయితే వేసుకుంటున్నాను. మీకు తర్వాత పడితే వేసేసుకోవచ్చు సాల్ట్ ఈజీగా. డైరెక్ట్ నానబెట్టుకున్న బొబ్బర్లు అయితే వేసేస్తున్నాను, ఎందుకంటే ఈ బొబ్బర్లు ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు మనము ఆయిల్లో అయితే వేయించుకోవాలి ఈ బొబ్బర్లని. ఈ బొబ్బర్లలో చాలా పోషకాలు అయితే ఉంటాయి, ఎందుకంటే ఇది పప్పు కాబట్టి ఇందులో ప్రోటీన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఇలాంటివి తినాలి అప్పుడప్పుడు. అండ్ దీన్ని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుంటే ఆల్మోస్ట్ అది ఉడికిపోతుంది. లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది లాస్ట్లో అయితే. అండ్ ఇలా ఫ్రై అవుతున్న టైంలోకి మనం ఇందులోకి half spoon ginger garlic paste అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇందులోకి మనము ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి ఈ పప్పులోకి. వేసుకున్న తర్వాత వీటిని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. మీకు సాల్ట్ తక్కువగా ఉంది అనిపిస్తే కారం వేసుకున్న తర్వాత ఒకసారి అలా టేస్ట్ చూసి మళ్ళీ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. నేను పర్ఫెక్ట్ క్వాంటిటీలో అయితే చెప్పేస్తున్నా మీకు.
ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. వేసుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా కలుపుకోవాలి. అండ్ ఇక్కడ లైట్గా సాల్ట్ అయితే వేయాలి, ఎందుకంటే టమాటా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి మీరు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి లైట్గా. సో చూసారా, టమాటా ఆల్మోస్ట్ మగ్గిపోయిందన్నమాట. మగ్గిపోయిన తర్వాత one one and half tablespoon కారం అయితే వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి వేసుకున్నా కాబట్టి కారం కొంచెం తక్కువే వేసుకుంటున్నాను. సో మీకు ఎంత కావాలనిపిస్తే అంత క్వాంటిటీలో అయితే వేసేసుకోండి. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కారము అదంతా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అవుతున్న టైంలోకి మీకు ఎలాగూ అది ఉడకదు. సో ఉడక ఉడకదు కాబట్టి అందులోకి మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కర్రీని అయితే ఉడికించుకోవాలి. ఇంకా చూసేయండి ముందు ముందు ప్రాసెస్ అయితే. చూసేసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇలా అవుతున్న టైంలోకి మనం కొద్దిగా ధనియా పౌడర్ యాడ్ చేస్తే సరిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంత యమ్మీగా ఉందో కదా చూస్తుంటేనే, టేస్ట్ కూడా చాలా బాగుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఫైనల్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొద్దిగా కొత్తిమీర ఎక్కువగా వేసుకొని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అండ్ బెబ్బర్ గూడల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share, comment and subscribe. Thank you for watching. Love you all. Bye bye.